Hi friends, welcome back to our channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ఇంపార్టెంట్ కంటెంట్ అయితే డిస్కస్ చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ కంటెంట్. ఇది అన్ని పోటీ పరీక్షలకి ఉపయుక్తకరంగా ఉంటుంది. కాబట్టి మన వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let us see our topic science and technology. ధ్వని. ధ్వని ఒక శక్తి స్వరూపము. ధ్వని అధ్యయనాన్ని అకౌస్టిక్స్ అంటారు. కంపించే వస్తువు నుంచి ధ్వని ఉత్పత్తి అవుతుంది. ధ్వని ప్రయాణం చేయడానికి యానకం అవసరం. ధ్వని శూన్యంలో ప్రయాణం చేయలేదు. ధ్వని వేగం చూస్తే 0. Metre per second. ధ్వని తరంగాలు యాంత్రిక తరంగాలకు చెందినవి. యాంత్రిక తరంగాలు అంటే ఏ తరంగాలు అయితే యానకంలో మాత్రమే ప్రయాణం చేస్తాయో ఆ తరంగాలను యాంత్రిక తరంగాలు అంటారు. దీన్ని నిరూపించినటువంటి శాస్త్రవేత్త రాబర్ట్ బాయిల్. యాంత్రిక తరంగాల గురించి నిరూపించిన శాస్త్రవేత్త రాబర్ట్ బాయిల్. విద్యుత్ గంట, గంటజాడి ప్రయోగాలన్నీ కూడా యాంత్రిక తరంగాల మీద ప్రయోగాలు చేశారు. ధ్వని తరంగాలు అనుదైర్ఘ్య తరంగాల రూపంలో ప్రయాణం చేస్తాయి. ధ్వనిలో సంపీడనాలు, విరళీకరణాలు ఉంటాయి. గాలిలో ధ్వని ముందుకు వెనుకకు కదులుతూ ప్రయాణం చేస్తుందనే విషయాన్ని వివరించిన శాస్త్రవేత్త పైథాగరస్. దీనిని అంగీకరించింది గెలీలియో బేకన్. గాలిలో ధ్వని ప్రసారాన్ని శాస్త్రీయంగా పూర్తిగా నిరూపించింది న్యూటన్. మానవ శరీరంలో ధ్వనిని ఉత్పత్తి చేసే భాగం స్వరపేటిక. స్వరపేటికలో రెండు స్వరతంత్రులు ఉంటాయి. ఇవి అడ్డంగా అమరి ఉండి గాలి పీల్చేటప్పుడు ఆ సందర్భంలో గాలి కణాల చేత స్వరతంత్రులు కంపించి మాటల రూపంలో శబ్దాన్ని ఉత్పత్తి చేస్తాయి. మగవారిలో స్వరతంత్రుల పొడవు 20 మిల్లీమీటర్లు, స్త్రీలలో 15 మిల్లీమీటర్లు. చెవి యొక్క నిర్మాణం చూస్తే పిన్నా అంటే శ్రవణకుల్య, కర్ణభేరి, ఎమ్ము, మాలియస్సు, ఐంకస్సు, స్టేపెస్ అనేది ఉంటాయి. ఓవర్ విండో క్లూకియా మెదడు ఓవర్ విండో పరిమాణము కర్ణభేరి పరిమాణంలో 1/20 వంతు ఉంటుంది. శబ్ద పరిమాణాన్ని 30 నుంచి 50 రెట్లు పెంచుతుంది. చెవిలో 30 నుంచి 50 డెసిబల్స్ పెంచుతుంది. చెవిలో ధ్వని తరంగాలను విద్యుత్ తరంగాలను మార్చి సన్నటి వెంట్రుకల వంటి నాడుల నుంచి మెదడుకు చేరుస్తాయి. చెవిలో ధ్వనిని సేకరించే భాగాన్ని పిన్నా అంటారు. ధ్వని ప్రసరణ శ్రవణ కుల్యాని. ధ్వనిని వృద్ధి చేసే భాగాలు ఏంటంటే కర్ణభేరి, ఓవర్ విండో. ధ్వని మార్పిడిని క్లోకియా. ధ్వని మార్పిడి ఎక్కడ జరుగుతుంది? క్లోకియాలో జరుగుతుంది. ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మీ friends and family members share చేయండి. ఏమైనా కామెంట్స్ చేయాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you very.